పిన్ని పిన్ని.
ఏంటిది?
అన్నం పెట్టవా పిన్ని?
మీ నానమ్మ లేదా? గిడికొచ్చి అన్నం పెట్టంటాను.
నానమ్మ లేదు పిన్ని, ఊరికి పోయింది. ఆకలి అవుతాను పిన్ని.
ఆకలి అవుతుంది ఎందుకు కాదు? మూడు పూటలు తినుడేనా, ఆకలి కాదా? ఇప్పుడు అన్నం లేదు, బర్లకు గడ్డేసినా పో, వచ్చినాక అన్నం పెడతా.
కమ్మలేరు కమ్మలే
నీకేం తెలియదు పిసమొహం దానా.
నీకు తెలియదు పోయే.
అయితే కానీ ఈ పైసలతో ఏం చేస్తావు రాబీ?
రేపు మా చెల్లె బర్త్డే ఉన్నదన్న, మా చెల్లెకేమైనా కొనియాలి.
నువ్వు సూపర్ రాబీ.
కొట్టినా.
ఎందుకు కొట్టాలి? ఎందుకు? ఏమన్నాడు అయినా? ఏం తప్పు చేసిండు?
అరే నా కొడుకే కానీ కొడితే ఏమైతుంది?
నీ కొడుకు అయితే నాకు కొడుకు కొడుకు రా, నాకు హక్కు అడగటానికి.
నాకు అమ్మ లేదు కదన్నా, అందుకే మా పిన్ని అమ్మ అని పిలుస్తా. మా పిన్ని ఏమో అమ్మ అని పిలువకంటది.
అభి అభి.
నానమ్మ అమ్మ పెత్తాంది, ఏంటో పోయేస్తా.
ఎందుకో తొందర పోయినారా?
తొందర తొందర.
తొందర వెళ్దాం.
అభి అభి.
ఏంటిదమ్మా?
అమ్మ కాదు పిన్ని అని పిలువని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అమ్మనైతానా?
సరే పిన్ని.
మేము బయటికి పోతున్నాం, వచ్చే వరకు లేట్ అవుతుంది. ఇల్లు ఊడ్చి గిన్నెలు తోమి నాన్న అడిగితే చాయ్ పెట్టి.
అమ్మా, ఇప్పుడు మనం పనులు చేసుకొని పోతే అయిపోద్ది కదా, మళ్ళీ అన్నయ్యకి ఎందుకు చెప్తాను?
నీకేం తెలియదు, అటు ఇటు తిరగవోకు, ఇంట్లోనే ఉండు.
ఏమైంది బాపు, చెల్ల సంబంధాలు ఏడు దాకా వచ్చినాయి మరి?
చూస్తున్నా, తిరుగుతున్నా ఇప్పుడు, తిరిగి తిరిగి.
హలో
హలో చెప్పే.
మనిషి ఏడున్నావు?
ఇగో బాపుతో మాట్లాడతాను, చిన్న పని ఉంటే.
చిట్టిది బర్త్డే ఉంది, బట్టలు తీసుకురానికి పోతున్నాం. నీ ముద్దుల కొడుకు ఇంటికాన్నే ఉన్నాడు.
సరే.
ఇంటికి తాళమేయలేదు.
సరే నేను పోతా, నువ్వైతే లేట్ అయ్యేదాకా ఉండకు మరి, సరేనా?
పని అయిపోగానే వచ్చా ఇంటికి.
బాపు కోడలు బయటకు వెళ్తుందట, సరే నేను పోయేస్తా మరి.
సరే సరే సరే.
ఎటు పోతాను లక్క, పొద్దున్న రెడీ అయిపోతాను.
చిట్టి బర్త్డే ఉంది తమ్ముడు, షాపింగ్ పోతున్నాం.
వీడు ఎప్పుడో పోయిండు, ఇంకా అత్తలేడు, ఏం చేస్తాడు? ఒక్కడు పోయి చూశాను అత్త. అబ్బి, ఓ అబ్బి.
బోలు నువ్వు తోముతాన్నావేంది బిడ్డ?
అమ్మ చెల్ల బయటికి వెళ్ళిర్రు, వచ్చే వరకు బోళ్ళని తోమి ఇంట్లో పెట్టన్నారు.
నువ్వు తోమకు బిడ్డ, నేను తోముకుంటలే, నువ్వు చదువుకోపో. ఈ పిల్లగానికేనా పని చెప్పేది బోలు తోమని? తోమపోతే ఏమైంది? పెళ్ళ పెట్టుపోయిందిరా.
బుజ్జిని తీసుకొని బయటకు వెళ్ళిందే.
ఇంట్లో పనికి పిల్లగానికి బోలు తోమని చెప్తారా?
చేస్తే ఏమవుతుంది? ఏమన్నా బయట పని చేస్తాడా? ఇంట్లో పని చేస్తాడుగా, చేయనియవు
ఇంట్లో పని మగ పిల్లగాని చేసుకుంటారా?
అని ఏమన్నా బయట పనులు పంపిస్తానా? అనే ఇంట్లో పనులేగా చేసేది మగ పిల్లగాడట. చేయని తప్పేమున్నది?
చిన్నప్పుడు నీకు ఇట్లనే పని చెప్పి పెంచిందా బోలు తోమని?
అవు ఇక మేము చేయలే మరి.
పెన్నాన్ని ఎందుకు వెనకేసుకుంటాను రా?
దండిగా వెనకేసుకొస్తానా? ఏం మాట్లాడతానా నువ్వు?
చెప్పినట్లు వింటున్నావు, తలకాయ ఊపుతున్నావు, పెన్ను పెట్టి చెప్తే వింటున్నావు.
అవునే, దాన్ని ఓరవానే, దాన్ని చూస్తే నీ కళ్ళు ఓరవే కదా.
కన్నోరు నువ్వు చేసే లెక్కలు మంచిగా, నీ పెన్ను చేసే లెక్కలు మంచిగా, నాకు కన్నోరు లేదా?
అవు బరాబర్ వెనకేసుకొస్తా. ఏందే నువ్వు ఎప్పటికీ బాగా మాట్లాడతావు, బయట పోయి వస్తే చాలు ఏదో ఒక లొల్లికి కావాలని చూస్తావు నువ్వు.
నేను లొల్లి చేస్తానా?
అవ్వా మలేషియాని చూసావా?
నేను లొల్లి చేస్తానా?
కాదు సపరేగా పోదాం, నువ్వు వచ్చినావు కదా.
నేను పోయినాక నీ పెన్నాన్ని ఎందుకు చేసిండ్రా నేను?
ఏయ్ నువ్వు ఊర్రకే తోమితే దోము లేకపోతే లేదు, అదైతే దోమది.
అబ్బా ఇంత ఇచ్చిన వారా? నా మొదటి కోడలు బంగారు వసంటి కోడలు అట్టిగా చచ్చిపోయే, ఏ చెప్పుతా చేసింది. యువతను ఇష్టపడి చేసుకొని అది ఎన్ని ఆటలాడుతుందో అన్ని ఆటలాడుతాను. ఎన్ని రోజులు ఆడితో ఆడి నీ ఆటలు నేను చూస్తా.
ఏమైంది రాబీ, ఒక్కనే కూర్చొని ఏమో ఆలోచిస్తాను?
ఏం లేదు, నా ఉట్టిగానే ఈడ కూర్చున్నా.
అవును కానీ మీ పిన్నున్న మీ చెల్లెట వేలు గారా పొద్దున?
నాకేం తెలుసు అన్న,
మీ చెల్లెది బర్త్డే నాటగారా, కొత్త బట్టలు కొనడానికి పోయినరు, నీకు తెలియదారా?
నాకు తెలియదన్నా.
అయినా మీ చెల్లెకేమో కొత్త కొత్త బట్టలు కొంటారు, నీకెందుకు ఈ మాసిపోయిన బట్టలు ఎత్తారు?
మా చెల్లి చిన్నది కదన్నా, ఏడుతుందని కొనిస్తారు. నాకెందుకన్నా, నా బట్టలు మంచిగానే ఉన్నాయిగా.
ఏమన్నా మంచి బట్టలేనారా? మొత్తం చినిగిపోయినాయి, మాసిపోయినాయి. అయినా మీ చెల్లె బర్త్డేకేమో మంచి మంచి కొత్త బట్టలు కొంటారు, నీ బర్త్డేకి ఎప్పుడన్నా బట్టలు కొనాలారా?
ఏం కాదు తీయన్నా.
అయినా నువ్వు మీ పిన్నినేమో అమ్మ అని పిలుస్తావు, మీ పిన్నేమో పిన్ని అని పిలువ అంటది, పిన్ని అని పిలిస్తే అయిపోతుంది కారా?
నాకు అమ్మ లేదు కదన్నా, అందుకే మా పిన్నిని అమ్మ అని పిలుస్తా. మా పిన్నేమో అమ్మ అని పిలువకంటది.
ఏమోరా నీకు ఎప్పుడు అర్థమవుతుంది ఏమో. అవును కానీ అన్నం తిన్నావారా?
తినలే అన్న, ఇప్పుడు పోయి తింటా.
తినిపో ఇక, ఒక్కనివి ఎంతసేపు కూర్చొని ఉంటావు, నాకు కూడా కొంచెం పని ఉన్నది, నేను పోతా.
సరే అన్న.
అబే అబే,
ఏంటిదమ్మా? చెప్పు పిన్ని.
షాపుకి పోయి పౌడర్ తీసుకురా తొందరరా.
పిన్ని పిన్ని, ఇగో తెచ్చినా.
ఏంటిది? స్నానం చేస్తానా, ఇంట్లో పెట్టుకో.
సరే పిన్ని.
ఈ కమ్మలు ఏమైనాయి? స్నానం చేసే ముందు ఇక్కడనే పెట్టినా, స్నానం చేసి వచ్చేలోపే పోతాయా? ఇంట్లోకైతే ఎవరు రాలేదు. అభి ఆడొచ్చిండు, అయితే ఆడే తీసి ఉంటాడు. రే అభి, అభి,
ఏంటిదమ్మా?
కమ్మలేదురా?
కమ్మలు ఎక్కడి అమ్మా?
ఎక్కడ పెట్టినా తీసుకురా పో.
నాకేం తెలుసమ్మా?
ఇంట్లోకి నువ్వే కదా వచ్చింది, ఎవరు తీస్తారు? కాకులు ఎత్తుకపోయినాయా? వాటంతా బాబాయ్ ఎగిరిపోయినాయా?
నువ్వు ఇంట్లో పెట్టుకుంటేనే పెట్టినా కదమ్మా, నేను తీయలేదమ్మా.
ఈ మధ్య దొంగతనాలు కూడా నేర్చినావా? ఆయన నువ్వు గిట్ల అడితే చెప్పావు కానీ కళ్ళలో కారపొడి పోసి కొడితే చెప్తావు.
ఏయ్ ఏందే లొల్లి?
చూడు నీ గారాల కొడుకు కమ్మలు తీసిండు, ఎక్కడ పెట్టిండు, తెమ్మంటే తెస్తలేడు. అడుగు.
అవునారా, కమ్మలు తీసినావా? కమ్మలేం తీసుడేందిరా, ఎడబెట్టినావు?
ఆ నువ్వు గిట్ల అడుగుతా చెప్తాడా? రెండు వలిగిస్తా చెప్తాడు.
నువ్వు ఇట్లయితే మాటినవురా. కరెక్ట్ ఎక్కడ పెట్టినా? కమ్మలు ఎడబెట్టినావు? కమ్మలు ఎడబెట్టినావురా? కమ్మలేరా?
కొట్టు, ఇంకా కొట్టు, బాగా కొట్టు, బాగా కొట్టు, అన్ని దొంగ బుద్ధులే. కొట్టు, ఇంకా కొట్టు, ఇంకా కొడితేనే చెప్తాడు.
ఏయ్ నువ్వు ఇట్లయితున్నావురా. కమ్మలే కమ్మలేరా? కమ్మలే ఏ నీకు తెలియదా?
నన్ను కొట్టకు నాన్న, అన్నను నాన్న ప్లీజ్ నాన్న, అన్నను కొట్టకు నాన్న.
కమ్మలే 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 నీకు తెలియదు పోయే. కమ్మలేరా?
నువ్వు నీకేం తెలియదు సమూహం దానా ఇటాను.
కమ్మలే కమ్మలు ఎడబెట్టినావు? కమ్మలు ఎడబెట్టినావు చెప్పు. కమ్మలే నోట్లోంచి మాట వెళ్తలేదురా, మాట్లాడు.
అమ్ముడు నేను తీయలేనా?
రే ఎడబెట్టినావు చెప్పు
అమ్మతోడంటే అమ్మతోడు, అమ్మ బుద్ధులు ఏడవతాయి.
చెప్పు. ఎడబెట్టినావు?
బాత్రూమ్ పోయొచ్చినప్పుడు మాయం చేసిండు.
తీసి నేల పెట్టేస్తా మళ్ళా బిడ్డో. ఎడబెట్టినావురా? కోపం రాని చెప్పురా, ఎడబెట్టినావు? చూస్తావేంది?
చెప్పు.
చూస్తావు నువ్వు చూసి. కమ్మలేరా? కమ్మలు ఎడబెట్టినావురా? ఏమైందిరా చెప్పావు?
అమ్మా, అమ్మా, నువ్వే కమ్మలని పెట్టి మర్చిపోయినవే.
అయ్యో నా మతి మరుపు మండ, బాత్రూంలో పెట్టి మర్చిపోయినా. ఇక్కడి
అవునే అవలా మొక్కందానా, నువ్వు బాత్రూమ్ మర్చిపోయి ఈయన పేరు చెప్పినావు, ఉత్తగా ఈయన కొట్టినా ఎంటల్లానా చూసుకోవా?
అవును, ఇప్పుడు ఏమైతుంది? మర్చిపోయినా.
సరే కానీ లోపలినాడు చేసినావు కదా ఘనకార్యం.
అమ్మా.
అన్నయ్య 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 అన్నయ్య, దెబ్బలు బాగా తాకినాయి అన్నయ్య. ఏది పట్టు ఒకసారి నేను చూస్తా. అమ్మ బాగానే తాకినాయి అన్నయ్య, పట్టు నేను ఆయింట్మెంట్ రాస్తా.
అగో ఎవరో ఏడుతాండ్రు, ఏమైందిరా ఏడుతాను?
అది నానమ్మ నాన్న కొట్టిండు.
ఎందుకు కొట్టిండు ఈ చిన్న పిల్లగాన్ని? చేతులు ఎట్లా వచ్చినాయి?
అమ్మాయి కమ్మలు పోయినప్పుడు.
ఇంతగానం కొడతారు ఈ పిల్లగాన్ని, పసి పిల్లగాన్ని ఏం దద్దులేస్తాడు కొట్టిండు? ఏం పుట్టింది చేతిలో కొట్టుడు గిట్లా అడుగుదా? దొరసారి ఉన్నావా ఇంట్లో బయటకెళ్ళు.
ఏంటిది?
ఈ పిల్లగాన్ని ఎందుకు కొట్టారు? దద్దులేస్తాడు కొట్టారు, ఎట్లా కొట్టబుద్ధి అది నీకు? ఏమన్నాడు ఈ పిల్లగాడు మిమ్మల్ని? నువ్వన్నా మనిషివేనానే?
ఏ మనిషి గినిషాన్ని మాట్లాడుతున్నావు, రెండు దెబ్బలు కొడితే ఏమైతుంది? కన్న తండ్రి కదా కొట్టిండు. ఓ కొంపలు మునిగిపోయినట్టు మొరుతున్నావు, కొట్టారా?
కన్ను తెరైతే కొడతారా? నీకేమన్నా బుద్ధి ఉన్నదా?
ఏ బుద్ధి గిద్దని మాట్లాడుతున్నావు ఓ మనిషి. అయ్యో ఇంతగానో లొల్లు అవుతుంది నాకు చెవులు వినబడతలేవా? ఓ మనిషి చెవులలో ఏం పెట్టుకున్నావు?
ఏంటిదే?
మీ అవ్వ చూడు లొల్లు ఎట్లా పెడుతుందో, వినబడతలేవా చెవులు నీకు?
ఏందా ఏందా వాళ్ళు?
ఎందుకు కొట్టినవరా ఈ పోరన్ని?
అరే ఇప్పుడు కొడితే ఏమైంది? ఓ నాలుగు దెబ్బలు కొట్టినా.
ఎందుకు కొట్టాలి? ఎందుకు? ఏమన్నాడు అయినా? ఏం తప్పు చేసిండు?
అరే నా కొడుకే కానీ కొడితే ఏమైతుంది?
నీ కొడుకు అయితే నాకు కొడుకు కొడుకు రా, నాకు హక్కు అడగటానికి.
ఏమన్నా కావాల్సుకొని కొట్టిందానే? కొట్టినా కొట్టినా అంటే అప్పొచ్చి కొట్టినా కొట్టినా అంటావు, ఏమన్నా నాకు కావాల్సుకొని కొట్టినా?
ఎందుకు కొట్టాలి? ఈ దదిలేస్తాడు కొట్టేటు, ఈ దదిలేస్తాడు కొట్టేడు ఎవడన్నా కొడతారా కన్న తండ్రి?
ఏదో చిన్న మిస్టేక్ అట్లా అయింది.
ఈ దెబ్బలు నీ తగిలితే నీకు ఏర్పాడు. మీ అయ్యావ గిట్లనే కొట్టి పెంచిర్రా నిన్ను?
నీకేం ఏర్పడుతుంది? మూడు పూటలు తినుకుంటా, చెల్లు చూసుకుంటా, మంచాల వండుకుంటా, పొలంలో కొట్టిపించుకుంటా.
మూడు పూటలు తింటానంటాను, నీ సొమ్మేమన్నా పెడతానావా నాకు? నా మొగని సొమ్మే కదా నేను తినేది. మూడు పూటలు తింటాను, నువ్వు బాగానే మాట్లాడుతున్నావు. వింటానావా? మూడు పూటలు తింటానని మాట్లాడుతుంది, బొమ్మ లెక్క నిలుచున్నావు. ఏమన్నావా? లొల్లి పెట్టనీకే వచ్చింది మీ అబ్బ. ఇప్పుడు నువ్వేం మాట్లాడావా? ఈ లొల్లితో నన్ను ఉండమంటావా, మా అమ్మగారింటికి పొమ్మంటావా చెప్పు.
చల్ ఉండు. ఏంటిదా మీ లొల్లి? అప్ప నుంచి చూస్తానా? దాన్ని ఎందుకు కొడతలే నువ్వు? నా కొడుకంటే నాకు ప్రేమ లేదా? ఉత్తనే ఎందుకు కొడతా? ఏదో చిన్న మిస్టేక్లో కొట్టినా దాన్ని కళ్ళలో పెట్టుకో ఉంటాను. ఈ చిన్నదానికి ఇక్కడికి వచ్చి ఇప్పుడు నువ్వు గొడవ పెట్టాలా? ఏందే నువ్వు? నాకు అర్థం కాదు. అప్ప నుంచి చూస్తాను లొల్లి లొల్లి లొల్లి. నీ అవ్వ, మా ఇంట్లో ప్రశాంతంగా ఉండనిత్తలేదు నన్ను. పీకమాట ఇంట్లో వచ్చి నేనే పీక్తా. పట్టుమంటే కప్ప కోపం, ఇడుమంటే పాము కోపం అన్నట్టున్నది నా బతుకు. ఏం చేయాలి నేను మీ లొల్లి మధ్య? అప్పటి నుంచి ఏందో
ఇంకోసారి నా మనవన్ని కొట్టినామనుకో మీ ఇద్దరు సంగతి చెప్తా.
మాసాలు తీ పో. నువ్వేందే చూస్తాను? లోపలికి పో,
నువ్వు కూడా నన్నయ్యాను, అందరికి అలకవ దొరికినా నేను.
నడువు లోపలికి. అవునే నువ్వేందే ఇటు మాటలు అటు, అటు మాటలు ఇటు చెప్తానవా? ఇంకోసారి అట్లా చేసినావు అనుకో ఈ బలుగుతుంది. నడువు లోపలికి.
చిట్టి, నీ బర్త్డేకి దోస్తులను పిలుస్తానావా అనే?
పిలుస్తానమ్మా.
మరి నీ డ్రెస్ చూపెట్టినావా అనే మీ దోస్తులకి?
ఆ లక్షణంగా చూపిస్తామ్మా. శారీ కొనుక్కోలేదా అమ్మా?
నేను కొనుక్కోలేదు చిట్టి.
ఎందుకమ్మా?
నీకు డ్రెస్ కొనిచ్చినా కదా, నాకు అదే సంతోషం చిట్టి. నా చిట్టి బంగారం, ఎవరి దృష్టి తగలొద్దు. కొంచెం మెల్లగా తినరాదే, నీ తొందర చల్లగుండా. తాగు చిట్టి తాగు, చల్లవా
నాకు వద్దమ్మా.
తిను చిట్టి, కొంచెం తిను, ఇంకా రెండు ముద్దలు తిను చిట్టి.
పిన్ని పిన్ని అన్నం పెట్టవా పిన్ని?
ఏంటిది? మీ నానమ్మ లేదా? గిడికొచ్చి అన్నం పెట్టంటాను.
నానమ్మ లేదు పిన్ని, ఊరికి పోయింది. ఆకలి అవుతాను పిన్ని.
ఆకలి అవుతుంది ఎందుకు కాదు? మూడు పూటలు తినుడేనా, ఆకలి కాదా? ఇప్పుడు అన్నం లేదు, బర్లకు గడ్డేసినా పో, వచ్చినాక అన్నం పెడతా.
సరే పిన్ని.
రామేశ్వరం అయినా శనేశ్వరం తప్పనన్నట్టు వీడు నాగండన దాపురమైండు. నువ్వు బట్టే.
నీకన్నా గడ్డి అవుతాను నేనన్నా, నాకు అన్నం వేయడానికి కూడా ఎవ్వరు లేరే.
అన్నం తిన్నవారా అన్నయ్య?
ఇంకో లేదే, బాగా ఆకలి అవుతుంది.
ఆగు వేసుకొస్తా.
చాలు. మా అమ్మ ఉంటే రోజు నీ లెక్కనే తినబెట్టు కావచ్చు.
ఇప్పుడు ఎందుకురా, నేనున్నా కదా. అరే నేను ఒకటి మర్చిపోయాను, ఆగు. ఈ డ్రెస్ మంచిగా ఉందారా?
మంచిగా ఉంది. ఇది ఎక్కడిదే?
రేపు నా బర్త్డేరా, అమ్మ కొన్నది.
చిట్టి, చిట్టి, ఇక్కడ ఏం చేస్తానవే? లోపన్నాడు.
అత్తన్నమ్మా.
నీకు అంతనేం పనే?
రేపేమో మా చెల్ల బర్త్డే, నా దగ్గరనేమో పైసలు లేవు. ఇప్పుడు ఎట్లా ఎట్లయినా చేసి పైసలు సంపాదించాలా? మా చెల్ల గిఫ్ట్ కొని ఇవ్వాలి.
గిడేం చేస్తాను రాబి?
ఏం నా ఒట్టుకు మీద కూర్చున్నా.
ఉట్టిగా గిడేం కూర్చుంటావు? అట్లా పొలం కాడికి పోదాంపా.
పొలం కడికి ఎందుకన్నా?
మబ్బులు వచ్చినాయి కారా, వర్షం పడితే అట్లా అడ్లు కుప్ప చేసేద్దామని.
అన్న అడ్లు కుప్ప ఎత్తే ఏమైనా పైసలు ఇస్తావానే?
ఎందుకురా?
చిన్న పని ఉన్నది.
సరే ఇత్తదా. అబ్బా నువ్వు వచ్చినాక ఆ పని కొంచెం టక్కన అయింది రాబి. ఓకే వాన కొడితే అట్టున్నది, ఓకే చీకటి అవుతుంది. నువ్వు వచ్చినాక పని కొంచెం టక్కన అయిందిరా.
పని అయిపోయింది కానీ నాకు ఇస్తాన పైసలు ఇవ్వన్నా.
ఏ తెచ్చిండ్రా, నీకు ఇత్తనా పైసలు ఇవ్వకుంటుంటానా? ఇగో అయితే కానీ ఈ పైసలతో ఏం చేస్తావు రాబీ?
రేపు మా చెల్లె బర్త్డే ఉన్నదన్నా, మా చెల్లెకి ఏమైనా కొనియాలి.
నువ్వు సూపర్ రాబీ. అయితే కానీ వర్షం పడితే అట్టున్నది, పోదాంపా, చీకటి కూడా అవుతాను.